ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు బీవీ పట్టాభిరామ్ కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. హైదరాబాద్లో ఆయన గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. రచయితగా, ఇంద్రజాలికుడిగా, మానసిక వైద్యుడిగా ఆయన పేరు ప్రఖ్యాతులు పొందారు దేశవ్యాప్తంగా. తెలుగుతో పాటు ఇంగ్లీష్, కన్నడ, తమిళ భాషల్లో కూడా రచనలు చేశారు. విద్యార్థుల కోసం ప్రత్యేక శిక్షణా తరగతులు కూడా నిర్వహించడంతో పాటు తల్లిదండ్రుల అవగాహన సదస్సులు కూడా నిర్వహించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పీహెచ్డీ పట్టా పొందిన తర్వాత సైకాలజీ, ఫిలాసఫీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో స్నాతకోత్తర పట్టా కూడా అందుకున్నారు. ఇండియాలోనే కాదు, America, Australia, Malaysia, Thailand, Singapore, Arab దేశాల్లో అనేక వర్క్షాపులు నిర్వహించారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో సోమవారం అర్ధరాత్రి గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. ట్రీట్మెంట్ పొందుతూ మరణించినట్టు తెలుస్తోంది. మానసిక వైద్యుడిగా, ఇంద్రజాలికుడిగా, రచయితగా ఆయన ప్రసిద్ధి చెందారు. తెలుగు, ఇంగ్లీష్, కన్నడ, తమిళ భాషల్లో ఆయన రాసిన పుస్తకాలు ఎంతో ఫేమస్ అయ్యాయి. ఇక విద్యార్థుల కోసం తెలుగు రాష్ట్రాల్లో వేలాది పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు నిర్వహించారు. రేపు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో జరగనున్నాయి. అనేక పుస్తకాలు, టెలివిజన్ కార్యక్రమాలు, వేలాది ప్రసంగాల ద్వారా సమాజంలో సానుకూల దృక్పథాన్ని పెంపొందించేందుకు విశేషమైన కృషి చేశారు. క్లిష్టమైన మానసిక శాస్త్ర అంశాలను సైతం సామాన్యులకు అర్థమయ్యేలా సులభమైన శైలిలో వివరించడం ఆయన ప్రత్యేకతనే చెప్పాలి. దూరదర్శన్లో అనేక మ్యాజిక్ షోలు నిర్వహించారు. ఇక పట్టాభిరామ్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ పట్టా పొందిన తర్వాత ఆయన సైకాలజీ, ఫిలాసఫీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పట్టా అందుకున్నారు. గైడెన్స్ కౌన్సిలింగ్, జర్నలిజంలో పీజీ డిప్లొమా పూర్తి చేశారు. మానసిక శాస్త్రం, ఫిలాసఫీ, గైడెన్స్ కౌన్సిలింగ్, హిప్నోథెరపీల్లో అమెరికా నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పట్టా పుచ్చుకున్నారు. ఒత్తిడిని జయించడం, వ్యక్తుల మధ్య సంబంధాలు మొదలైన అంశాలపై భారత్లో అనేక ప్రాంతాల్లో, అలాగే విదేశాల్లో అమెరికా, ఆస్ట్రేలియా, మలేషియా, థాయిలాండ్, సింగపూర్లో వర్క్షాపులు కూడా నిర్వహించారు. హిప్నోసిస్పై ఆయన చేసిన కృషికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫ్లోరిడా యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ కూడా ఆయనకు ప్రదానం చేసింది. స్వయంగా ప్రశాంతి కౌన్సిలింగ్ అండ్ హెచ్ఆర్డి సెంటర్ను కూడా నెలకొల్పి ఆయన దాన్ని నిర్వహిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం, police academy, SHAR Sriharikota, judicial academy, Bharat dynamics limited, జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ ఐఓఏ, అలాగే Bharat electronics limited, Machilipatnam national institute of rural development, Panchayati Raj, central institute of rural electricians, అలాగే central detective training school D R D L, అలాగే డెలాయిట్, ఇంకా రామకృష్ణ మఠం, రెడ్డి ల్యాబ్, మహేంద్ర సత్యం, జీజేఎస్ బయోసైన్స్, అలాగే జేఎన్టీయూ అకాడమీ స్టాఫ్ కాలేజ్, ఇక Osmania academy staff college, Bharat heavy electric limited, ఇలా ఎన్నో విద్యా సంస్థలకు సంస్థలకు ఆయన గౌరవ సలహాదారుగా ఉన్నారు.